Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కేవలం కప్పు గోధుమ పిండితో టీ టైమ్ స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 10 to 15 days ఈజీగా తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉందో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, అంతే టేస్టీగా ఉంటుందండి. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుందండి. పిల్లలకైతే ఈజీగా ఇచ్చేయచ్చండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రెసిపీ చేసుకునేదానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగా అయిపోతుంది రెసిపీ అయితే. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి స్టవ్ మీద ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత హాఫ్ కప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పుకి సగం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ బెల్లాన్ని అంతా వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎలాంటి పాకం అయితే రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుందండి. చూడండి, ఇలా బెల్లం కరిగితే చాలు. ఈ బెల్లం నీళ్ళంతా చల్లారబెట్టుకోవాలండి. ఆ తర్వాత పిండి కలుపుకునేదానికి ఏదన్నా ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలండి. స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ గోధుమ పిండిని అంతా బాగా జల్లించుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ సన్న రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ లేకపోతే పావు స్పూన్లో సగం బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్స్చర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, పిండిలో బాగా కలిసేలాగా. ఈ బెల్లం నీళ్ళు కూడా చల్లారిపోయినాయి చూడండి. స్ట్రైనర్ ఒకటి తీసుకొని బెల్లం నీళ్ళనైతే ఈ పిండిలోకి అయితే వేసుకోవాలండి. కంపల్సరీగా స్ట్రైన్ చేసి వేసుకోవాలండి. బెల్లంలో నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయండి. చూడండి, ఇలా అంతా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత పిండిని అయితే కలుపుకోవాలండి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం సాఫ్ట్గానే ఉంటుందండి. నేను తీసుకున్న బెల్లం నీళ్ళు ఈ పిండికి అయితే కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. ఎక్కువ తక్కువ అయితే కాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యిని అంతా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అయిన తర్వాత పిండిని ఇంకొంచెం గట్టిపడుతుందండి. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ సైడ్లోకి పెట్టుకోవాలండి పిండిని అయితే. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయ్యింది. పిండిని ఇంకొకసారి కలుపుకోవాలండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి తీసుకొని రెండు చేతులకి అప్లై చేసుకోవాలండి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా అయితే చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకున్నాను. ఒక్కసారి నెయ్యి అప్లై చేసుకుంటే 2-3 బాల్స్ ఈజీగా చేసేయచ్చండి. మళ్ళీ మళ్ళీ అప్లై చేయాల్సిన పని అయితే లేదు. చూడండి, ఇలా చేసుకోవాలి. పిండి మొత్తం సేమ్ ఇలానే అన్ని రౌండ్ బాల్స్ లాగా అయితే చేసి పెట్టుకోవాలండి. ఏదైనా స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటాయి కాబట్టి ఇంట్లో చేసుకునేదానికి ట్రై చేయండి. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. చూడండి, పిండినంతా ఇలా రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకున్నానండి. సేమ్ ఇదే ప్రాసెస్లో చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా అంతా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఒక నైఫ్ తీసుకొని దీనికి ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. చూడండి, మధ్యలోకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు క్రాక్స్గా వచ్చి బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్ అయితే హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. కొంచెం పిండిని తీసుకొని వేస్తూ ఉండగానే పైకి రావాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకొని ఒక్కొక్క పిండి ముద్దనైతే వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. తీసుకున్న ఆయిల్కి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చండి. వేస్తూ ఉండగానే కలపకూడదండి. నేను తీసుకున్న ఆయిల్కి అయితే 5 అయితే సరిపోయినాయండి. చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా స్పూన్తో అయితే కలుపుకోవాలండి డీప్ ఫ్రై చేసుకునేదానికి. ఫస్ట్ గరిటె పడితే బ్రేక్ అయిపోతాయండి ఆయిల్లోనే. చాలా స్మూత్గా ఉంటాయండి ఫ్రై అయ్యేటప్పుడు ఇవి. చూడండి, ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి స్వీట్ అయినా స్నాక్స్ అయినా కావాల్సిందేనండి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకైతే ఈజీగా ఇచ్చేయచ్చండి. ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని అయితే. 10 to 15 days అయినా పెట్టుకోవచ్చు. ఈ రెసిపీని అయితే బెల్లము గోధుమ పిండి చేస్తున్నాం కాబట్టి బిన్నే కలర్ వచ్చేస్తాయండి. కాబట్టి ఫ్లేమ్ని అయితే మీడియంలోనే పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. అన్నీ అయితే ఒకేసారి తీయలేమండి, మెత్తగా ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. కాబట్టి ఒక గరిటెతో తీసుకొని స్ట్రైనర్లో అయితే వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి తీసుకుంటే స్ట్రైనర్తో బ్రేక్ అయిపోతాయండి. చూడండి, ఇలా అంతా తీసుకున్న తర్వాత ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా బాగా తీసేయాలండి. తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతావన్నీ వేసుకోవాలండి. దీనికైతే 4 పక్కల ఘాట్స్ అయితే పెట్టినానండి. మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. కంపల్సరీగా ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి, లోపల నుంచి బాగా కుక్ అవుతాయి. చూడండి, ఇలా డీప్ ఫ్రై అయిపోయినాక తీసుకోవాలండి. అదే ప్లేట్లోకి అయితే వేసుకున్నానండి. అంతేనండి, అన్నీ అయితే డీప్ ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా టీ టైమ్ స్నాక్ రెసిపీ అయితే కేవలం కప్పు గోధుమ పిండితో అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ప్లేటింగ్ అయితే ఇలా చేసుకున్నానండి. నేను తీసుకున్న కప్పు గోధుమ పిండికి 10 పీసెస్ అయితే అయినాయండి. పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఇలా చేసి పెట్టండి, మైల్డ్ స్వీట్తో ఉంటుంది ఈ రెసిపీ అయితే, తినేదానికి టేస్ట్ బాగుంటుందండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఒకసారి అయితే ట్రై చేయండి, భలే టేస్టీగా ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి, టీ టైమ్ స్నాక్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.
నా వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి షబే బరాత్ స్పెషల్ సూజీ రవ్వతో ఒక బర్ఫీ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒకసారి ఈ రెసిపీని అయితే చేసి పెట్టుకున్నామంటే 10 to 15 days ఈజీగా తినేయచ్చండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో బర్ఫీ అయితే. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి. నోట్లో పెడితే వెన్నెలా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా వచ్చిందండి. ఇలా ఈ రెసిపీని చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 to 15 days ఈజీగా తినేయచ్చండి. లేకపోతే బయట పెట్టుకుంటే 3 డేస్ అయినా తినేయచ్చండి. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ చేసుకునేదానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. కేవలం 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే హెల్తీ రెసిపీ అండి ఇది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇప్పుడు రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2-3 స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ వీడియో అయితే స్కిప్ అయ్యింది చూడండి. ఇలా నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ శనగపిండిని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి ఇందులో. ఆ తర్వాత బిర్యానీ ఆకులు 2, ఇలాచీలు ఒక 3 వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగపిండి వేయడం వల్ల బైండింగ్ అనేది బాగా వస్తుందండి బర్ఫీకి. ఆ తర్వాత 1 కప్పు సూజీ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి రవ్వని. ఈ రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. రవ్వ ఫ్రై అయ్యేలోపు 2 కప్పుల వాటర్ని అయితే ఇంకో బౌల్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఈ వాటర్ని అయితే హీట్ చేసుకోవాలండి. రవ్వలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి రవ్వని అయితే. ఆ తర్వాత ఇందులో కట్ చేసుకున్న కిస్మిస్, కట్ చేసుకున్న కాజుని అయితే యాడ్ చేసుకోవాలండి. మనకు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా కలుపుకొని రోస్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ప్లేట్కి ఎంత బాగా అప్లై చేసుకోవాలండి. బర్ఫీ సెట్ చేసుకునేదానికి సైడ్స్కి ఎంత బాగా అప్లై చేసుకోవాలి. బర్ఫీ అనేది ఈజీగా డిమోల్డ్ అవుతుంది.
చూడండి, ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రవ్వని ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలండి ఇలా కలుపుకుంటూ. రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. హీట్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెం వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే. మొత్తం వాటర్ ఒకేసారి వేయకూడదండి, ఉండలు కట్టేస్తాయి. చూడండి, ఇలా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా అయితే కలుపుకోవాలండి. కుక్ అయ్యేటప్పుడు మీద పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి, ఉండలుంటే కరిగిపోతాయి. చూడండి, ఈ వాటర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వాటర్ కలిసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ థిక్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా థిక్గా అయిన తర్వాత ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని అంతా బాగా కలుపుకోవాలండి, షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ షుగర్ని బాగా కలుపుకోవాలి ఈ రవ్వ మిశ్రమంలో బాగా కలిసేలాగా. చూడండి, కన్సిస్టెన్సీ లూజ్ అయ్యింది. ఇప్పుడు food colour, orange food colour, red food colour పావు స్పూన్ పావు స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఈ ఫుడ్ కలర్ని అంతా ఈ రవ్వ మిశ్రమంలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలరు పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి ఈ బిర్యానీ ఆకునైతే సపరేట్ చేయాలండి. ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకున్నాం కాబట్టి. ఈ బిర్యానీ ఆకు ఇలాచీ ఫ్లేవర్ అనేది ఇందులో టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత ఫైనల్గా ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ బర్ఫీని అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండలు ఏమన్నా ఉంటే కరిగిపోతాయండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ రవ్వ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ బర్ఫీని అయితే.
గరిటెతోనే బాగా నైస్గా చేసుకోవచ్చండి. పైన చూడండి, బర్ఫీని అయితే ఇలా సెట్ చేసుకోవాలి. కొంచెం ప్రెస్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటే బర్ఫీ అయితే బాగా సెట్ అయిపోతుందండి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ కాకుండా. ఆ తర్వాత గార్నిష్ కోసము కట్ చేసుకున్న పిస్తా పప్పునైతే వేసుకోవాలండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే పిస్తా పప్పుని యాడ్ చేసుకుంటా ఉన్నాను. డ్రై ఫ్రూట్స్ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత పైనుంచి గరిటెతో కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. ఊడిపోకుండా బాగా సెట్ అయిపోతాయి బర్ఫీలో. చూడండి, ఇలా అంతా సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలండి. బర్ఫీని అయితే ఇలా సెట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకోవాలండి చల్లారేదానికి. చూడండి, బర్ఫీ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు నైఫ్కి కొంచెము నెయ్యిని అయితే అప్లై చేసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ సైడ్స్ని అయితే కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేస్తానండి. చూసేదానికి లుక్ బాగుంటాయి డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే. కట్ చేసేదానికి కూడా ఈజీగా కట్ అయిపోతుందండి ఈ బర్ఫీ అనేది. చూడండి, ఇలా ఫస్ట్ పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ అనేది వస్తుంది. స్ట్రైట్గా కట్ చేసుకుంటే స్క్వేర్ షేప్ వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకుంటే డైమండ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నేనైతే పీసెస్ కొంచెం పెద్దవే కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే చిన్నవన్నా కట్ చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటాయి. ఇంట్లో చేసుకునేదానికి ట్రై చేయండి. ఈజీగా చేసుకునే రెసిపీ అండి ఇది, తక్కువ టైంలో. చూడండి, ఇలా అంతా కట్ చేసుకున్నాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ప్లేటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గరిటె తీసుకొని డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి ఈ బర్ఫీ అనేది. ఎంత ఈజీగా ఊడొస్తుంది చూడండి. పీసెస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, అంతే టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలు ఎప్పుడన్నా స్వీట్ కావాలని అడిగితే ఇలా చేసి పెట్టండి, ఈజీగా చేసి పెట్టేయచ్చు. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే ఒక రోజుకే ఖాళీ చేసేసినారండి ఈ స్వీట్ అంతా, అంత టేస్టీగా వచ్చింది. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఫైనల్గా ప్లేటింగ్ అయితే ఇలా చేసుకున్నానండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి అస్సలు శనగపిండి వాడకుండా మోతీచూర్ లడ్డు రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సగ్గు బియ్యంతో మోతీచూర్ లడ్డు అండి ఇది. ఈ రెసిపీ చేసుకునేదానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో లడ్డు అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియజేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సగ్గుబియ్యంలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎండాకాలం అయితే సగ్గుబియ్యాన్ని వాడుకుంటే బాడీలో చల్లదనాన్ని పెంచుతుందండి. ఎవరైతే వెయిట్ తక్కువగా ఉంటారో వాళ్ళు సగ్గుబియ్యాన్ని అయితే డైలీ తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతారండి. అలాగే rich iron and rich calcium ఉంటుందండి ఇందులో. ప్రెగ్నెంట్ లేడీస్ ఖచ్చితంగా తీసుకుంటే చాలా మంచిదండి ఇది. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలకు వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ లడ్డూని అయితే చేసి పెట్టండి, వెయిట్ గెయిన్ అవుతారండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ సన్నసగ్గు బియ్యం ఒక కప్పునైతే తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి ఈ సగ్గు బియ్యాన్ని. చూడండి, ఇలా బాగా వాష్ చేసుకోవాలి.
ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఉండే వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని 6 to 7 hours నానబెట్టుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని అయితే. చూడండి, సగ్గుబియ్యం అయితే నానిపోయినాయి. ఇందులో ఉండే వాటర్ అంతా స్ట్రైనర్ తీసుకొని తీసేసుకోవాలండి. అసలు వాటర్ లేకుండా తీసుకోవాలండి ఈ సగ్గుబియ్యాన్ని అయితే. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది వచ్చేసి హోమ్ మేడ్ నెయ్యి అండి. దీని రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉండాది, ఎవరికన్నా కావాలంటే విజిట్ చేయండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పునైతే వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ని. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మళ్ళా యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగు అనేది మాడిపోతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయ్యింది సగ్గుబియ్యంది, ట్రాన్స్పరెంట్గా అయినాయి. ఆ తర్వాత సగ్గుబియ్యాన్ని అయితే చెక్ చేసుకోవాలండి, కుక్ అయినాయో లేదో. చూడండి, సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకొని ఈ షుగర్ని అంతా మెల్ట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటా ఉంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది లూజ్గా అవుతుంది చూడండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఫుడ్ కలర్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫుడ్ కలర్ కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి.
చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఇలాచీ ఫ్లేవర్ అనేది ఈ లడ్డూలో టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ అయితే దగ్గరకు వస్తుంది చూడండి. ఆ తర్వాత ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది. ఇలా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత చల్లారి పెట్టుకొని లడ్డూని అయితే చుట్టుకోవాలండి. చూడండి, ఇదైతే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని లడ్డూని అయితే చుట్టుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని అయితే చుట్టుకోవాలి. పెద్దవి కావాలంటే పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేసుకుంటా ఉన్నానండి. చూడండి, లడ్డూనైతే ఈజీగా చేసేయచ్చు. సేమ్ ఇలానే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఒక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సగ్గు బియ్యంతో మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. లడ్డూలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ లడ్డూని అయితే గార్నిష్ చేసుకోవాలండి. గార్నిష్ చేసుకునే దానికి కట్ చేసుకున్న పిస్తా పప్పునైతే తీసుకున్నానండి. చూడండి, ఇలా పిస్తా పప్పునైతే లడ్డు మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వునైతే తీసుకున్నానండి. దీన్ని కూడా లడ్డు మీద పెట్టుకోవాలండి గార్నిష్ కోసం. ఇలా పెట్టుకుంటే చూసేదానికి గార్నిష్ కోసము బాగుంటాయి. ఈ కుంకుమ పువ్వు అనేది కంపల్సరీ ఏం లేదండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అంతేనండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా సగ్గు బియ్యంతో మోతీచూర్ లడ్డు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.